ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెప్తాను అంటే, పెద్దవాళ్ళైన తల్లిదండ్రుల గురించి. పిల్లలు సెటిల్ అయ్యాక తల్లిదండ్రులు రోడ్డున పడిపోవాలి. సావు రాక సావు కోసం ఎదురు చూస్తూ బతుకుతున్నారండి. ఇంకా సెటిల్ అయిన తర్వాత ఆడపిల్లలన్నా మగపిల్లలన్నా కోడల కన్నా పనికి రావట్లేదు, వీళ్ళు పనికి రావట్లేదు, వీళ్ళు వద్దు అనుకుంటున్నారు. దీని గురించి చెబుతానండి. అయితే నేను ఒక ఎపిసోడ్ చూశానండి, విన్నాను. అందులో జరిగిన కథ ఏంటంటే, ఒక అబ్బాయి అమ్మాయినండి ఒకరికి. అయితే అమ్మాయికి మామూలుగా పెళ్లి చేసేసారు. అబ్బాయి ప్రేమించేసుకున్నాడంట. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు ఇదైపోయారు. ఆవిడ ఒక్కతే ఉంది. అబ్బాయికి తల్లి ఉంది. ఆఫీస్కి వెళ్తాడో ఏదో జాబ్ చేస్తాడంట. అయితే ఆ కోడలు ఈవిడ చూడదు, అన్నం పెట్టదంట, మిగిలిపోని ఎంగిళ్ళు అయ్యి పెడుతుందంట. వాళ్ళ అమ్మ వాళ్ళందరూ వస్తే వాళ్ళందరూ తినేసాక వాళ్ళు ఏమన్నా మిగిలిసిన ఎంగిళ్ళు అయ్యి ఉంటే పెడుతుందంట. ఒకసారి గెంటేసిందంట అండి. ఇలా పడిపోతే చెయ్యి ఇరిగిపోయిందంట. అయితే కొడుకుండగా మొగుడు ఉండగా నటించదంట అండి, ప్రేమగా చూసినట్టుగా, అత్తగారిని ఏమన్నట్టుగా నటించదంట. అమ్మ అన్నయ్యకి తెలి తెలియదా మరి అని అడిగిందంట కూతురు. అడిగిందంట అలా అమ్మ పరిస్థితి చూసి, అమ్మ ఏంటి ఇలా ఉంటున్నావు, దేనికోసం అమ్మ అని అడిగితే అప్పుడు అడగ్గా అడగ్గా చెప్పిందంట. గమ్ముని చెప్పదట. వదిని చూడట్లేదమ్మా నన్ను, అన్నం ఒక రోజు అన్నం కూడా పెట్టట్లేదు, ఎవరన్నా వస్తే ఎంగిళ్ళి అయ్యి పెడుతుంది, అప్పుడు వదిన గెంటెత్తేనే పడిపోయాను, ఇవన్నీ అన్నయ్యకి తెలవమ్మా, పిచ్చి తల్లి చూసారా, ఇవన్నీ అన్నయ్యకి తెలవమ్మా అంటే మా అన్నయ్యకి తెలవండి అంటుందా పిల్ల. ఒక పెద్ద మనిషిని ఆసరా కోరింది, మా అమ్మకి నచ్చ చెప్పండి, నేను తీసుకెళ్ళి మా అమ్మను ఉంచుకుంటాను అని. అని అంటే ఆ పెద్ద మనిషి ఏమన్నారో తెలుసా, అమ్మా అన్నయ్యకి తెలపాటు ఏంటమ్మా, అన్నయ్యకి తెలుసు తెలియనట్టుగా ఉంటున్నాడు అంతే, ఇంట్లో జరిగేది అన్నయ్యకి ఎలాగ తెలదో, అది అన్నయ్యకి తెలిసే జరుగుతుంది అది అన్నారు. అది కూడా నిజమేనండి. అమ్మ పడిపోయిందంటే ఎందుకు ఇరిగిపోయిందో తెలదా, అమ్మ ఎలా ఉందో తెలదా, ఎదురుగుండా వానంటే వదిన అలాంటిది కాదని అంటున్నాడంట ఆ అబ్బాయి. చెబుతుందంట, అన్నయ్య అమ్మ ఏడుస్తుంది వదిన పట్టించుకోవట్లేదని అంటుంటే, ఆ వదిన గురించి చెప్పక నాకు, వదిన అలాంటిది కాదు అంటున్నాడంట. అయితే ఆ అబ్బాయి పాత్ర కూడా ఉందండి అందులో, అంతే కదండి మరి. అయితే ఆ పిల్ల ఏమంటుందంటే నాడు కూతురు అంటే అందరూ చూడరని అనుకోకూడదు సుమండి, బిడ్డలో రత్నాలు లాంటి వాళ్ళు ఉంటారు, అందరూ మూర్ఖులు ఉండరండి. ఆ పిల్ల ఏమంటుందంటే, మా నా దగ్గరికి తీసుకెళ్తానండి, మా అమ్మ రావట్లేదండి, ఆస్తి ఇచ్చేసింది మా మా అన్నయ్యకి, పింఛని వస్తుంది మా అన్నయ్యకి ఇచ్చేస్తుంది, వాళ్ళే తీసేసుకుంటున్నారు, అవి ఏమీ నాకు వద్దు, మా నాకు అత్తగారు మామగారు ఉన్నారు, వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళకి నేను చెప్పుకుంటాను, నా భర్త కూడా మంచి ఆయనే, నేను చెప్పుకుంటాను, మా అమ్మ మాత్రం వస్తే చాలు నేను చూసుకుంటాను, ఇది మీరు చెప్పరా అండి సార్ అని అడిగింది మా అమ్మకి కౌన్సిలింగ్ ఇమ్మని. అడిగితే నేను పెద్ద కొడుకుగా ఉండి, మీ అమ్మకి కొడుకుగా ఉండి నేను మీ అమ్మని కౌన్సిలింగ్ ఇచ్చి నీ ఇంటికి వచ్చి ఇలా నేను చేస్తాను, అప్పుడు నీ అత్తారింట్లో నీకు ఇబ్బంది ఉండదు కదా తల్లి అని ఆయన చాలా బాగా చెప్తారండి. ఆయన గురువుగారు, ఆయన మరి పేరు అయ్యి చెప్పొచ్చో లేదో నాకు తెలియదండి. నాకు చాలా ఇష్టం అండి అలా వాళ్ళు చేసే కార్య ఈ వీడియోలు అంటేనే. అయితే అని అడిగారు. లేదండి నాకు ఏ ప్రాబ్లం ఉండదు, మా అమ్మ నా మా ఇంటికి రావటమే చాలు, నాకు నా పైసా వద్దంటే ఇలాంటి కూతుర్లు కూడా ఇప్పుడు ఉన్నారా అని ఆయన ఎంతో ఎన్నో చూశాను కానండి ఆయన ఎపిసోడ్లు చాలా ఇదయ్యారండి ఆయన ఇందులో. అని అంటే నేను చెప్తాను మీ అమ్మ కౌన్సిలింగ్ నేను ఇచ్చి నీ దగ్గరకు వచ్చి ఇలా చేస్తానమ్మా అన్నారు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఫోన్ చేయటం జరిగిందండి వాళ్ళ కోళ్ళకి చేసి వదినకి చేయించింది పిల్ల నెంబర్ ఇచ్చి ఆ సార్కి చేయిస్తే చేస్తే మీకు ఎందుకు, మీకేం సంబంధం, నేను ఇలాగే ఉంటాను, నేను చూడను, నాకు నాకు ఆవిడ నచ్చదు, నాకు ఇష్టం లేదు, ఆ కూతురింటికి వెళ్ళిపోమనండి, చూసుకోమనండి అని అలాగే మాట్లాడేసి పెట్టేసిందండి ఆ అమ్మాయి. అంటే అంత మూర్ఖత్వమా, అంత పొగరా, మనుష్యం కదండి, మనం అన్నం తింటున్నాం కదా, మనలో రక్తం ప్రవహిస్తుంది కదా, తప్పే కదా. ఇప్పుడు తనకు కూడా అమ్మ ఉంది కదా, మరి అలా అన్నయ్య తమ్ముడు ఉంటే అలాగే చేస్తే ఈ అమ్మాయికి ఎలా ఉంటుంది? ఈ అమ్మాయి తల్లిదండ్రులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటుందంట, అత్తగారిని మూల కూర్చోబెట్టి, మరి నీకు అమ్మ బాబు నిన్ను కన్నారు, నీకు అంత ప్రేమ, మరి నీ మొగుడు కూడా ఆ తల్లి కన్నది కదా కదా ఆ తల్లి కంటేనే కదా నీకు మొగుడు వచ్చాడు, నీకు మొగుడు కావాలా ఆవిడ కన్నా బిడ్డ, ఆ కన్నా తల్లి అతని కన్నా తల్లి నీకు అక్కర్లేదా? ఇది ఎక్కడన్నా ఇలాంటి పౌరద్రాలు ఎంత దుర్మార్గం అంటారు ఇది అసలు. ఇలాంటి పౌరద్రాలే జరుగుతున్నాయి కదండి. ఏమండి ఇప్పుడు మొగుడిని తయారు చేసుకుందా, వాళ్ళకంటే కదండి వచ్చాడు, లేకపోతే మొగుడిని ఏదో ప్లాస్టిక్ బొమ్మలా కొనుక్కుందా? ఆ తల్లిదండ్రుల వల్ల అత్తమామల వల్లే కదా ఆ భర్త వచ్చాడు దీనికి. అర్థం అవ్వాలి కదండి మన విద్యానం ఎత్తిన వాళ్ళకి. ఇప్పుడు తినొక్క తనకే పిల్లలు ఉన్నారంట, మరి తను రేపొద్దున్న నా పిల్లలు అలా చెయ్యరా? ఇప్పుడు ఏది చేసామో అదే జరుగుతుంది. మీ గోడకి ఫోర్స్కు బంతి కొట్టండి మీరు, తిరిగి మీ మీదకే వస్తుంది కదా. అదే జీవితంలో జరుగుతుంది, తప్పకుండా జరుగుతున్నాయి, అయినా తెలుసుకోవట్లేదు.
మరి వాళ్ళ పిల్లలు ఉన్నారంటే ఎంతో గొప్పగా వాళ్ళ మాట వినేసేలాగా, జీవితాంతకాలం వాళ్ళ ఆధారంలో ఉండేలాగా ఇప్పుడు నుంచే చెప్పేసుకుంటున్నారు కదా. మరి ఆ తల్లిదండ్రులు కూడా నా బిడ్డలు చూస్తారు కాలంలో, నాకు పిల్లలు ఉన్నారు నాకేంటి, నా కొడుకున్నాడు చూస్తాడో నా కూతురు చూస్తాడని చెప్పుకుని బ్రతుకుతారండి. వాళ్ళ వయసులో ఉన్నప్పటి నుంచి చెప్తారు వాళ్ళు. మరి వాళ్ళు మీ ఎంత కాకపోయినా వాళ్ళు కూడా ఆశ పెట్టుకునే కదా బతుకుతున్నారు. మరి మరి మీరు ఇంత నిర్వాహకం చేస్తున్నారు కదా, మరి మీరు ఇంత అంత ఆశలు పెట్టేసుకుంటున్నారు, మా బిడ్డలు ఇంత అంత సంపాదించేయాలి, ఇంత అంత ఆస్తులు కూడా పెట్టేయాలి, మేము ఇంత కూడా పెట్టామంటే వాళ్ళు తెచ్చింది ఇంత కూడా పెట్టేయాలి, మేము ఇలాగ ఉండాలి, మేము అలాగ ఉండాలి, ఎల్లవేళలా మా బిడ్డ మా చెప్పు చేతుల్లో ఉండాలి అని అంతంత ఆశలు పెట్టేసుకుంటున్నారు. ఇప్పుడు ఇంత బాధ పెడుతున్నారు కదా, ఇంతకి పదింతలు కాదండి వందింతలు జరుగుద్ది వాళ్ళకి. దేవుడు ఏమి చూస్తూ ఊరుకోడు, అన్నీ అనుకున్నట్టు అయిపోతే జీవితం ఎందుకు అవుతుందండి? మంచికి మంచే, చెడుకు చెడే. దేవుడు అనేవాడు ఏం ఊరుకోదండి, ఊరుకోడు. ఎవరికి సరిపడ్డది వాళ్ళకి చెబుతాడు కంగారు పడకుండా ఉంటే. ఏమండి పూజలు ఇంచి చేసేస్తాం, గుళ్ళకి ఎందుకు వెళ్ళిపోతాం, పుణ్యం వచ్చేయాలనా, పుణ్యం వచ్చేయాలి అంతే. మనం చేసిన తప్పులకి ఆ పాపం రాదా అంటే ఆశించవు నువ్వు. ఇది పుణ్యం కాబట్టి ఆశించేస్తున్నావు. నువ్వు ఆశించినా ఆశించకపోయినా దేని ఫలితం దానికే వస్తుంది. అవునంటారా కాదంటారా? అంటే రక్త బిగువ ఇలాగే ఉండిపోతాం మనం అనుకుంటున్నారు. ఏమండి ఈ వయసుకాలు రారా, ఆ అత్త మామల వయసుకాలు రారా? అప్పుడు వాళ్ళ గతులు ఎలాగుంటాయి? అప్పుడు వాళ్ళకి చెప్పుకోనకు కూడా ఎవరో ఉండరు. అదే ఒక్కొక్కళ్ళే ఉన్నారనుకోండి, వాళ్ళ బతుకు ఏంటి అసలు? నలుగురుంటే నలుగురు అలాగే చేస్తున్నారులేండి కదా. అప్పుడు ఎవరో చెప్పుకుంటారు. ఏనగాతే నక్కల పాలు అయిపోతుందండి. కంగారు పడకుండా ఉండాలి. చూడటానికి ఆ తల్లిదండ్రులు ఉండరేమో అనిపించుకోనకి వీళ్ళు రెడీగానే ఉంటారు. తప్పు కదండి. ఆవిడ తల్లిదండ్రులు ఒకట, అతని తల్లిదండ్రులు ఒకట. ఈవిడ తల్లిదండ్రులు ఎలా కన్నారో అతని తల్లిదండ్రులు కూడా అతను అలాగే కన్నారు కదా. వీళ్ళు ఉన్నంతకాలం వాళ్ళు ఉండిపోరు కదండి కదా. వాళ్ళు ఇల్లు కాడకల్లా వీళ్ళు వాళ్ళు తీసుకెళ్ళాలా, వాళ్ళు చేసుకుని అన్నా వాళ్ళకి చెప్పమన్నారా, వాళ్ళు తిన్నాయల్లా వాళ్ళు పెట్టమన్నారా? వాళ్ళు తిన్నాయల్లా వీళ్ళు తింటే పడుతుందా? ఏదో అంత పప్పుచారో చారో మజ్జిగ వేసి అంత పెట్టి ప్రేమగా ఆ టైంగా బిళ్ళలు వేసుకున్నామని మరి షుగరనో బీపీనో జబ్బులతో ఏడుతున్నారు కదండి ఇప్పుడు అని అంతే. మీరు వాళ్ళ దగ్గర కూర్చొని కబుర్లు చెప్పమని కానీ, మీరు ఇల్లు కడకల్లా తీసుకెళ్ళమని కానీ, మీరు చెప్పేవన్నీ చేయమని చేసేవన్నీ చెప్పమని కానీ అనరు కదండి. అక్కర్లేదు కదా. అలా కూడా పనికిరారా, చెప్పకుండానే చేసుకుంటారు. తల్లిదండ్రులకే దాపరకం పెట్టేస్తారు. ఎవరిని ఎవరిని బట్టి మనం వచ్చాము, ఎవరి వల్ల మనం భూమి మీద ఉన్నాము, ఇలా మనం ఉన్నామంటే వాళ్ళ కదా కారణం అని ఇంటి జ్ఞానం లేదా? ఎంత డబ్బు ఉంటే మాత్రం పొగరు అహంకారమా, చదువుకుంటే మాత్రం గర్వమా? ఎంతవరకునండి? ఎవరు చూసినా ఎక్కడ చూసినా ఇయ్యి అయినవలసి వస్తుందండి, ఇదే బాధపడవలసి వస్తుంది. కాదంటారా?
కాదంటారా? అంటే వాళ్ళ ప్రయోజకులు అయిపోయారు, వాళ్ళు బాగానే చేసుకున్నారు, ఇంక వీళ్ళ పని లేదు కాబట్టి, వీళ్ళు ఏమి ఇచ్చేది పెట్టేది ఇంక లేదు కాబట్టి, ఉన్నది ఏమైనా ఉంటే ముందే లాగేసుకున్నారు కాబట్టి ఇంక వీళ్ళు ఉండకూడదు, ఇంక వీళ్ళు అవసరం లేదు. వీళ్ళు ఉంటే వాళ్ళ కాళ్ళ బతుకుతున్నా కూడా బరువు అయిపోతున్నారండి తల్లిదండ్రుల, అత్తమామల. ఎక్కడన్నా ఉందంటారు ఇంత పారుద్రం ఉంది కదండి ప్రపంచం మీద, ఎక్కడన్నా లేకపోవటం ఏంటి? అంటే వాళ్ళు ఇచ్చి మూటలు ఇచ్చేసారు, ఉన్నది లేనిది ఊడిచేసారు, ఇంకా వాళ్ళ పని లేదు. వాళ్ళ నుంచి ఏమన్నా వస్తే అప్పుడు ప్రేమ చూపెడుదురు, అంతేనండి. ఇంకా ఎంత తప్పండి మరి. పొద్దున్న ఆడపిల్లలు అలాగే చేస్తారు కదా, తప్పకుండా చేస్తారండి. చూడటానికి పెద్దోళ్ళు ఉండరు అంతే కదా. ఆ కర్మ వాళ్ళు అనుభవించుకుంటారు. చెడ్డ చెడ్డేనండి, మంచి మంచే. ఇది భగవంతుడు చూస్తూనే ఉంటాడు. అంటే మన మనం బిడ్డలు కదా అని అనలేము, అనం, అయ్యి బాబా లే బాధపడకూడదని అనుకుంటాం. మనం అనుకున్నామని ఆపు చేయడండి, ఆడు చేసేదాడు చేస్తాడు భగవంతుడు. చూసారా, నచ్చిందా? మరి నేను నాకు ఇలా మాట్లాడటమే వచ్చండి, ఇలా చెప్పటమే వచ్చు. ఒక ఐదు మీద రాసుకోనండి, ఏదో ఊహించుకుని కూర్చొని కూర్చున్న తర్వాత వచ్చిన మాటలు మాట్లాడేస్తున్నాను. అయ్యే నచ్చుతున్నాయి చూస్తున్నాను కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.